ప్రభునందు ప్రియులారా, ఆరాధన సమయము దేవుని యొక్క వాక్యములో నుండి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో దేవుని ప్రేమ ఉన్నది. మరొకసారి చదువుతాను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో దేవుని యొక్క ప్రేమ ఉన్నది అని మనం చదువుతున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారిని జ్ఞాపకము చేసుకునేటువంటి ఈ సమయంలో యోహాను రాసినటువంటి పత్రికలో మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి. ఈ మాటలో మనము చూస్తే దేవుడు ముందుగా మనలను ప్రేమించిన విషయాన్ని ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనము దేవుని ప్రేమించలేదు, కానీ దేవుడే మనలను ముందుగా ప్రేమించాడు.
దేవుడు మానవుని ప్రేమించటానికి మనలో ఏదైనా అర్హత ఉన్నదా, ఏదైనా యోగ్యత ఉన్నదా అని మనం పరిశీలన చేసుకుంటే, దేవుడు మనలను ప్రేమించటానికి ఏ అర్హత యోగ్యత లేదు. కానీ అయోగ్యులమైనటువంటి మనలను మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమించాడు. రోమాపత్రికలో మనము చదువుతాము, మన స్థితి మనము బలహీనులము అని అక్కడ వ్రాయబడి ఉంటుంది. భక్తిహీనులము, శత్రువులము, పాపులము, ఈ స్థితి కలిగినటువంటి వారము మనము. దేవుని తెలుసుకునేటటువంటి వారము, దేవుడంటే ఎరుగనటువంటి వారము. అంత మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసినటువంటి వారము. ఆదాము దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసినటువంటి వాడుగా కనబడుతున్నాడు. ఆది నుండి కూడా నేటి వరకు మానవులందరూ కూడా పాపంలోనే జీవించినటువంటి వారము, పాపంలోనే బ్రతుకుచుండినటువంటి వారము. అలాంటి మనలను దేవుడు ప్రేమించాడు. ముందుగానే ఆయన మనలను ప్రేమించినటువంటి వాడుగా ఉన్నాడు. మనము దేవుని ప్రేమించలేము. దేవుడంటే తెలుసుకున్నాము, కానీ దేవునికి హృదయములను ఇచ్చిన వారము కాము. దేవునికి దూరస్థులముగా ఉన్నటువంటి వారము. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మానవులని మనలను ఆయన ముందుగానే ప్రేమించాడు అనే మాట మనము చూస్తున్నాం. మనము ప్రేమించకపోయినా ఆయన మనలను నిత్యము ప్రేమించినటువంటి వాడుగా కనబడుతున్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనములో కూడా మనం ఆ మాటలు చదువుకుంటాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనములో చూస్తే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక, ఆమేన్ అని వ్రాయబడి ఉంటున్నది. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి. తండ్రి అయినటువంటి దేవుడు మనలను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ కొద్ది కాలం ఉండి కొంతకాలము ప్రేమించి ఆగిపోయే ప్రేమ కాదు. ఆయన మనలను శాశ్వతముగా ప్రేమించేవాడు. మనలను ప్రేమించుచు అనేటువంటి మాటలు మనము చూస్తే అన్ని కాలములలో ఆయన మనలను ప్రేమిస్తున్నాడు.
భవిష్యత్ కాలములలో, భూతకాలములో, భవిష్యత్ కాలములో, వర్తమాన కాలములలో, అన్ని కాలములలో, సర్వయుగములలో ఆయన మనలను ప్రేమించుచున్నాడు. ప్రతినిత్యము కూడా ప్రేమించుచున్నాడు. ప్రేమించటం బట్టి మనమందరము కూడా సజీవులుగా ఉండి నేటి దినములలో ప్రభు సన్నిధిలో మనము కూర్చున్నాము. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి. దేని వలన మనము మన పాపముల నుండి మనము విడిపించబడ్డాము అంటే తన రక్తము వలన అనేటువంటి మాట మనము చూస్తున్నాం. పాత నిబంధనలో ఒక మానవుని యొక్క పాపము క్షమించబడాలి అంటే, పాపము పరిహారము చేయబడాలి అంటే ఎడ్ల రక్తము చేత, గొర్రెల రక్తము చేత ఆ దినాలలో పాపములు, ఈనాటి పాపము ఆనాడు క్షమించబడినది. ఏ దినమున కా దినమున వారు ఆ పాపముల నిమిత్తము వారు ఒక నిర్దోషమైన పశువును వధించి ఆ రక్త ప్రోక్షణ చేత ఆ దినమునకు పాపములు క్షమించబడేవి. కానీ పాత నిబంధనలో గొర్రెల రక్తము చేత, ఎడ్ల రక్తము చేత పాపములు క్షమించబడినవి. కానీ క్రొత్త నిబంధనలో ఫిలిప్పీ పత్రికలో లేదా ఎఫెసీ పత్రికలో మనము చూస్తాము, యేసు క్రీస్తు వారు మన కొరకై ఒకే ఒక బలి చేయుట చేత ఆ బలి కిందకు రాబడిన మనమందరము కూడా సదాకాలము సంపూర్ణముగా తీర్చబడ్డాము అని మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు వారు మన కొరకై ఒకే ఒకసారి బలిగా అర్పించబడుట చేత ఆయన రక్తము మన కొరకు కార్చుట చేత ఆ రక్తము చేత మనమందరము కూడా విడిపించబడ్డాము, విమోచించబడ్డాము అనేటువంటి సత్యాన్ని ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో మనము చదువుదాం. ఫిలిప్పీ పత్రికలో కూడా ఆ మాటలు మనకు కనబడతాయి. ప్రభునందు ప్రియులారా, ఈ భాగంలో మనం చూస్తే ఆయన మనలను ప్రేమించుచున్నాడు, తన రక్తము వలన మనలను విడిపించుచున్నాడు, తన రక్తము వలన మనలను విమోచించుచున్నాడు అనేటువంటి మాట మనము జ్ఞాపకము చేసుకుంటున్నాం. మనలను ప్రేమించటమే కాదు, కానీ ఆయన తన రక్తము వలన, యేసుక్రీస్తు యొక్క రక్తము నిర్దోషమైనది, కళంకము లేనిది, పవిత్రత కలిగినటువంటి రక్తము. ఆ రక్తము చేత మానవుని యొక్క పాపము పరిహారము చేయటానికి, మనలను విమోచించటానికి మానవులను ఆయన ఇష్టపడుచున్నాడు, ఇష్టపడ్డాడు అనేటువంటి సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన ప్రేమ ఎలాంటిదో మనము యోహాను పత్రికలో చదువుకున్నాం. మనము ఆయనను ప్రేమించలేదు, కానీ ఆయనే మనలను ముందుగా ప్రేమించాడు. ప్రేమించటమే ఈ ప్రేమించుటలో దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం.
ఆయన మనలను ప్రేమించుట వలన మనకి శాశ్వతమైన రక్షణ భాగ్యము కలిగినది. అపవిత్రులము, అయోగ్యులము, దేనికి పనికిరానటువంటి మనలను మన ప్రభు మనలను ప్రేమించాడు. ఆయన పరలోకములో కోటాన కోట్ల దూతల మధ్య నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధించబడుతున్నటువంటి దేవుడు, దేవ దూతల మధ్య ఆరాధించబడుతున్నటువంటి మహిమోన్నతుడైనటువంటి దేవుడు భూమి మీదకు చూసినప్పుడు మానవులందరూ కూడా చెడిపోయి ఉన్నారు. మానవుల యొక్క హృదయాలు చెడిపోయినట్టుగా కనబడ్డాయి. మానవులందరూ నిత్య నరకానికి పాత్రులుగా ఉన్నటువంటి కాలములో దేవుని యొక్క ప్రేమ ప్రత్యక్షమై ఆయన పరలోకములో నుండి భూమి మీదకు చూసి మనలను ప్రేమించాడు. మనలను ప్రేమించి తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువును మన కొరకై ఈ భూమి మీదకి పంపించాడు. నాకు ఈ సంతోషము చాలు, నాకు భూలోకము మీద ఇంకేం అవసరం అనుకోలేదు. కానీ తాను సృష్టించిన ప్రజలమైన మనలను మనము నశించిపోవటం, ఆయన నిత్య నరకానికి పాత్రలవటం ఆయనకి ఎంత మాత్రము కూడా ఇష్టం లేకుండా తన మహిమనంతటినీ కూడా విడిచిపెట్టి పరలోకములో కోటాన కోట్ల దూతల మధ్య నిత్యము ఆరాధించబడుతున్నటువంటి ప్రభు తన మహిమనంతటిని విడిచిపెట్టి తను తానుగా తగ్గించుకొని ఈ లోకములో నశించిపోతున్న మనలను రక్షించటానికి కొరకై, నశించి నరకానికి పాత్రలమైనటువంటి మనలను రక్షించటానికి కొరకై తన్ను తాను తగ్గించుకున్నవాడై తన సమస్తమును కూడా విడిచిపెట్టి దూతల ఆరాధనను, తండ్రి యొక్క సహవాసమును విడిచిపెట్టి మన మధ్యకు కుమారుడుగా శరీరము ధరించినటువంటి వాడై ఈ లోకమునకు వచ్చి ఆయన 3.5 సంవత్సరములు మన కొరకై ఎన్నో శ్రమలు పొంది ఆయన బాధలు అనుభవించి మనము రక్షించబడటానికి కొరకై, మనము సదాకాలం ఆయనతో కూడా ఉండటానికి కొరకై ఆయన ఇష్టపడినటువంటి వాడై మనల్ని ప్రేమించిన వాడుగా వచ్చి ఆయనే తన శరీరమును దాల్చిన వాడై ఈ లోకానికి వచ్చి లోక పాపముల నిమిత్తము మోసుకొని దేవుని గొర్రెపిల్లగా మనందరి కొరకై ఆయన ఈ లోకములో గొప్ప కార్యము చేసిన ప్రభువును మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనల్ని ప్రేమించుటలో ఇదే గొప్ప భాగ్యము. ఆయన తన సమస్తమును కూడా విడిచిపెట్టాడు. మనలను ప్రేమించుటలో ఆయనకున్న గొప్ప మరి ఆ యొక్క ఆలోచన మనము చూసినట్లయితే మనము నశించిపోవుట ఆయనకి ఇష్టము లేకుండా ఆయన ఏ మనలను ప్రేమించి, మనము ప్రేమించకపోయినా, మనము ఆయన వైపు చూడకపోయినా ఆయన మన పట్ల జాలి కలిగిన వాడై మనలను ప్రేమించి లోకానికి వచ్చి మనందరి కొరకై ఘోరమైన కలువ శిలువను మరణమును ఆయన అనుభవించినటువంటి వాడుగా మనము చూస్తున్నాం. మనము తీతు పత్రికలో ఒక మాట మనం చూద్దాం చూడండి. తీతుకు రాసిన పత్రికలో మనం మునుపు ఎలాంటి వారమో తీతు రాసిన పత్రికలో మనము చూస్తాము. తీతు పత్రిక 3వ అధ్యాయంలో చూసినట్లయితే తీతు పత్రిక 3వ అధ్యాయము 3వ వచనములో చూస్తే, ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి. కాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమను ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను అనే మాట మనము చూస్తున్నాం. ఈ తీతు పత్రికలో మనం చదువుకున్న భాగం మన యొక్క స్థితి ఇక్కడ కనబడుతున్నది. మనం ఎలాంటి వారము అంటే మునుపు దురస్తులము, అవివేకులమును, అవిధేయులమును, మోసపోయినటువంటి వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యమైనటువంటి వారముగా ఉన్నటువంటి వారం. ఇలాంటి లక్షణములు కలిగినటువంటి మానవులైన మనలను మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమ ప్రత్యక్షమైనప్పుడు, మనకున్నటువంటి ఈ యొక్క లక్షణాలు మనము కలిగినప్పుడు మన పట్ల ఆయన దయగలిగినటువంటి వాడుగా ఉన్నాడు, ప్రేమ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన యొక్క ప్రేమ ప్రత్యక్షమైనది. మనం ఏ స్థితిలో ఉన్నటువంటి వారమైనప్పటికీ కూడా ఆయన మనలను ప్రేమించి ఆయన మన పట్ల దయ చూపించినటువంటి వాడై మనము చేసినటువంటి నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక దేవుని యొక్క లేదా తన కనికరము చొప్పుననే మనమందరము కూడా రక్షించబడ్డాము అనే సత్యాన్ని మనము తెలుసుకుంటున్నాం. మనము చేసినటువంటి మంచితనము గొప్పతనము కాదు, కానీ మనము చేసినటువంటి నీతి కార్యములు కాదు, కానీ దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ ప్రత్యక్షమైనది మన పట్ల. ఆయన మన పట్ల దయగలిగినటువంటి వాడై ఆయన దయను ప్రత్యక్షపరిచి ఆయన కనికరము చొప్పున మనమందరము కూడా రక్షించబడ్డాము అనే మాట మనము చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, మధ్యాహ్న కాల సమయంలో మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకునే ఈ సమయంలో ఆయన మనలను ఏ రీతిగా ప్రేమించాడు? ముందుగా ఆయనే మనలను ప్రేమించాడు. మనము ప్రేమించలేదు, కానీ ఏ యోగ్యత లేని మనలను ఆయన ప్రేమించి మన కొరకై తన రక్తాన్ని కార్చి మనలను విమోచించాడు, విడిపించాడు. పాపదాస్యములో నుండి విడిపించి ఆయన బిడలుగా చేసుకుని ఆయనను ఆరాధించే ప్రజలుగా ఎన్నుకున్నాడు అనేటువంటి సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే ఈ సమయంలో ఒక చిన్న మాట నేను చెప్పి ముగిస్తాను. నూతనముగా బాప్తీసాలు తీసుకున్న మన సహోదరుడు సహోదరులకు ఒక చిన్న హెచ్చరిక భాగాన్ని నేను చెప్పి ముగిస్తాను. అపోస్తలుల కార్యము 2వ అధ్యాయములో చూసినట్లయితే, అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము 40 వచనాన్ని చూస్తే, 2వ అధ్యాయము 40 ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించినటువంటి వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. పూర్వకాలములో, క్రొత్త నిబంధన కాలములో, అపోస్తలుల కాలములో పేతురు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినప్పుడు పేతురు వాక్యము వినినటువంటి వారు ఆ దినమున ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు. 3000 మంది రక్షించబడ్డారు. పేతురు యొక్క వాక్యము, ప్రసంగము అంత విలువైనదిగాను, ఆత్మలను రక్షించేదిగాను, ఆ అనేకులను దేవుని వైపు త్రిపేదిగా ఆ ప్రసంగము ఉన్నది. అయితే ఆ వాక్యము అంగీకరించినటువంటి వారు, వినినటువంటి వారు 3000 మంది చేర్చబడ్డారు. వారందరూ కూడా బాప్తిస్మము పొందినట్లు ఈ భాగములో చూసాము. బాప్తిసం పొందినటువంటి వారు ఎంతమంది? 3000 మంది చేర్చబడ్డారు. వీరు బాప్తిసం పొందినటువంటి వారు వీరు చేసినటువంటి పని ఏంటంటే, వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండేరి. వీరు అపోస్తలుల బోధ ఎందును. అపోస్తలుల బోధ అనగా నిజమైన బోధ. ఈనాటి కాలంలో రకరకాలైన బోధలు మనము చూస్తూ ఉన్నాం. కలిపి చెరిపేటటువంటి బోధలను మనం చూస్తున్నాం.
ఎవరి ఇష్టానుసారముగా వారు వారి తెలివితేటలను బట్టి బోధించే బోధలు మనము చూస్తున్నాం. కానీ నిజమైనటువంటి బోధ అపోస్తలులు బోధించిన బోధే, వారు ప్రకటించిన సువార్తే, అది నిజమైనటువంటి సువార్త. అయితే ఆ సువార్తకు మనము లోబడి జీవించాలి. కలిపి చెరిపడేటువంటి బోధల వైపు మనం చెవుల వైపు త్రిప్పకూడదు. రకరకాలైన బోధలు నేటి కాలములో జరుగుతున్నవి ప్రపంచములో. వాటి వైపు మనము చూడకూడదు. కానీ సత్యము, సరైనటువంటి బోధ, ఆ బోధ ఎలాంటిదంటే మీరు అపోస్తలుల బోధ, ఈ బోధకు మనము కట్టుబడి ఉండవలసినటువంటి వారమైంటున్నాం. ఆనాడు రక్షించబడినటువంటి 3000 మంది అపోస్తలుల బోధయందును సహవాసమందును, సహవాసముగా కూడుకునే విషయంలో నూతనముగా రక్షించబడిన వారేమి, బాప్తీసాలు పొందిన వారేమి, ముందుగా రక్షించబడి బాప్తీసాలు పొందిన మనమందరము కూడా దేని కలిగి ఉండాలి అంటే సహవాసము కలిగిన వారుగా ఉండాలి. సహవాసమునకు దూరముగా మనం ఎన్నడూ కూడా ఉండకూడదు. దేవుని యొక్క సహవాసము కలిగినటువంటి వారు దేవునిలో వర్ధిల్లుతారు, దేవునిలో అభివృద్ధి చెందుతారు, ఫలభరితమైనటువంటి వారుగా ఉంటారు. సహవాసమునకు దూరముగా ఉన్నవారు ఎప్పుడో అప్పుడప్పుడు వచ్చి దేవుని సహవాసములో కూర్చునేవారు ఏమీ ప్రతిఫలమును పొందుకోలేరు. రక్షించబడి బాప్తీసం తీసుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి వారు అపోస్తలుల బోధకు కట్టుబడినటువంటి వారుగా ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యముగా సహవాసము కలిగిన వారుగా ఉండాలి. ఈ సహవాసము మనుషులతో కాదు, కానీ దేవుని సంఘముతో, దేవుని ప్రజలతో, దేవునితో సహవాసము కలిగిన వారుగా ఉండాలి. మన సహవాసము మనము మొదటి యోహాను పత్రికలో చూస్తాం. మన సహవాసము ఎవరితో కలిగి ఉండాలి అంటే తండ్రి అయిన దేవునితోనూ, కుమారునితోనూ, పరిశుద్ధాత్మతోనూ మనము సహవాసము కలిగిన వారుగా ఉండాలి అనేటువంటి మాట యోహాను మొదటి పత్రికలో మనము చదువుతాం. మన సహవాసము కలిగిన వారుగా ఉండాలి. దేవుని రక్షించబడి బాప్తిసము తీసుకున్న వారు ప్రతి ఆదివారం ప్రభు బలలో పాల్గొనాలి, సహవాసముగా కూడుకుని ఉండాలి. రొట్టె విరిచే విషయములో సహవాసముగాను అపోస్తుల బోధ సహవాసమందు రొట్టె విరుచటి ఎందును అనే మాట మనం చూస్తున్నాం. ప్రతి ఆదివారము రక్షించబడిన వ్యక్తి ప్రభు బలలో పాల్పంపులు పొందాలి. నెలకొకసారి కాదు, సంవత్సరమునకోసారి కాదు, వారికి బుద్ధి పుట్టినప్పుడు అది కాదు. కానీ ఈనాడు ప్రపంచంలో ఇలాంటివి మనకు కనబడుతున్నాయి.
దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, ప్రతి ఆదివారమున మేము ఆదివారమున కూడుకున్నప్పుడు అనే మాట మనం చూస్తాం. ఆదివారమున వారు కూడుకున్న దినమున వారు రొట్టె విరిచేరు. నెలకొకసారి మేము కూడుకున్నప్పుడు అని వ్రాయబడలేదు, సంవత్సరమునకు ఒకసారి అని వ్రాయబడలేదు. కానీ ప్రతి ఆదివారము మనము సహవాసముగా కూడుకొని ప్రభువును ఆరాధించుకుంటూ ప్రభువు యొక్క బల్లలో పాల్పంపులు పొంది ఆయన రొట్టెను మనం విరిచేవారుగా ఉండాలి. ఆయన మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసేవారుగా ఉండాలి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండాలి. నూతనముగా బాప్తిసం పొందినటువంటి వారు తెలుసుకోవలసినటువంటి 3 లక్షణాలు 4. అపోస్తల బోధ యందు వారు నిలిచిన వారుగా ఉండాలి, సహవాసము కలిగిన వారుగా ఉండాలి, రొట్టె విరిచేవారుగా ఉండాలి, ప్రార్థన చేసేవారుగా ఉండాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారుగా ఉండాలి. తన యొక్క ఆత్మీయ జీవితము ఎదుగుదల కొరకు, సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు, అనేకుల రక్షణ కొరకు మన యొక్క ఆత్మీయ జీవితము ఎదుగుచు ఫలభరితముగా ఉండేటట్లు నిత్యము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఈ 4 లక్షణాలు నూతనముగా రక్షించబడిన వారు తెలుసుకొని సహవాసమును విడిచిపెట్టకుండా, రొట్టెను ప్రభు సన్నిధిలో ఆరాధించే విషయంలో దూరము కాకుండా నిత్యము ప్రార్థన చేసేవారుగా మనం అలవాటు చేసుకుని దేవుని సన్నిధిలో మనము సాగిపోయినప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితము ఎదుగుతుంది, ఫలభరితముగా ఉంటుంది, అనేకులకు మనం ఆశీర్వాదకరముగా ఉంటాము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు ఇచ్చిన మాటలు మన కొరకై దీవించునుగాక. యేసు ప్రభు ఎల్ల వేళల స్తుతికి యోగ్యుడు. యేసు ప్రభు ఎల్ల వేళల స్తుతికి యోగ్యుడు.